సమస్య మొదలైంది కుటుంబంలో, జీవితంలో ఒక ప్రాబ్లం స్టార్ట్ అయింది. ఇంక వీళ్ళకి మొదట బాగానే ఉండే ఇల్లు, మెల్లమెల్లగా జీవిత ప్రయాణ మార్గంలో పోతా పోతా ఉంటే ఒక దినమున ఏం మొదలైందంటే వీళ్ళకి ఏం ఎదురైంది? సమస్య ఎదురైంది. తుఫాను అలల చేత కొట్టబడుతున్నది, సమస్యల చేత కొట్టబడుతున్నది. అలలు, తుఫాను సమస్యలకి సాదృశ్యము, ఎదురీతలకు సాదృశ్యము. అవమానము, నింద, దూషణ, వెలివేత, ఆకలి, దప్పులు, అప్పుల బాధలు, ఇంకా ఇంకా ఏదైనా కావచ్చు, శ్రమ, ఇరుకు, ఇబ్బంది, వీటికి సాదృశ్యము. ఆటి చేతనంట ఈ జీవితము కొట్టబడతా ఉన్నదంట, కలవరపడతా ఉన్నారంట. అందులో అలల చేత కొట్టబడుతుండగా ఏం జరుగుతుంది చూడండి అక్కడ.
అప్పుడు ఆయన నిద్రించుచుండగా
అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, అరే ఇక్కడ మేము నశించిపోతా.
వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోవచ్చు.
అట్లనే ఉంటుంది సమస్య రాగానే ఏమంటాం ప్రభువుని? ఏం చేస్తున్నావు ప్రభువా? ఎందుకు ప్రభువా నా జీవితంలో ఇట్లా జరుగుతుంది? నువ్వు ఉండేం చేస్తున్నావు ప్రభువా? బిడ్డ నీ నావలోనే ఉన్నాడు, నీ కుటుంబం అనే నావలోనే ఉన్నాడు ఆయన. నీకు అనేకమైన ఒడిదుడుకులు మన జీవితాల్లో, కుటుంబాల్లో రాక మానవు. సమస్యను చూడకు, నీతో ఉన్న, నీ కుటుంబంలో ఉన్న ప్రభువు వైపు చూడు.